మా ఇంట్లో ఎందుకు మేము ఎప్పుడు కొట్లాడుకుంటున్నామేంటి, గొడవ పడుతున్నామేంటి, రోడ్డు పాలవుతున్నామేంటి, పోలీస్ స్టేషన్కి ఎక్కుతున్నామేంటి, చుట్టుపక్కల ఎవరో మాకు సర్ది చెప్పాల్సి వస్తుంది ఏంటి? మా బైబిల్లో మాట ఉంది, ఏమిటో తెలుసా? మీరు లోకమునకు తీర్పు తీర్చవలసిన వారై ఉండగా, మా పత్రికలు అంటాడు, మీరు లోకమునకు తీర్పు తీర్చవలసిన వారై ఉండగా, బుద్ధి జ్ఞానములు చెప్పవలసిన వారై ఉండగా, బుద్ధి నేర్పించవలసిన వారు ఉండగా, మీరు లోకస్తుల చేత మీరు బుద్ధి చెప్పుకునే స్థితికి మారిపోయారండి. మీరు వాళ్ళ కొట్టకూడదమ్మా, తిట్టకూడదమ్మా, భర్తకు చెప్పాల్సి వస్తుంది, పక్కింటామా ఎదురింటామా, భార్య భర్తలు ఉండకూడదమ్మా, లోకస్తులు చెప్పాల్సి వస్తుందంటే అర్థం ఏంటంటే మనం చెప్పాల్సిన మనం చెప్పించుకునే స్థితిలోకి కారణం ఏంటి? మళ్ళా చెప్తున్నా దేవుని బిడ్డలారా, మనం లోకానికి తీర్పు తీర్చవలసిన వారై ఉండగా మనకి చుట్టుపక్కల వచ్చి తీర్పు తీర్చుతున్నారే. ఇది ఆశీర్వాదమా, శపించబడిన జీవితమా? మనం చెప్పాలి. భార్య భర్తలు ఎలా ఉండాలి, తండ్రి బిడ్డలు ఎలా ఉండాలి, అనాచర్యలు ఎలా ఉండాలి, పరిశుద్ధులు ఎలా ఉండాలి, లోకమునికి చెప్పాలి. మనమే చెప్పించుకుంటున్నామంటే మనం ఏ స్థితిలో ఉన్నామంటే, ఆత్మదేవుడు పనిచేస్తున్నాడా? చేయట్లా. ఉండాల్సిన దేవుని ఇంట్లో లేకుండా వెళ్ళిపోయాడు. అంటే అర్థం ఏంటంటే ఉండాల్సిన సన్నిధి, దేవుని సన్నిధి మధ్య లేకుండా వెళ్ళిపోయింది. మా ప్రత్యక్ష గుడారం మీద మేఘస్తంభం ఉన్నప్పుడే వారు కదిలారు. ప్రత్యక్ష గుడారం మీద మేఘస్తంభం ఉన్నప్పుడు ఇశ్రాయేలు కదిలారంట. అది లేని పక్షాన వారు కదలలేదంట. నువ్వు దేవుడు లేకుండా అన్ని స్థలాలకు వెళ్ళిపోతున్నావు, అన్ని ప్రాంతాలకు వెళ్ళిపోతున్నావు. అందుకే దేవునితో లేడు. దేవుడు లేకపోతే వచ్చే నష్టాలని చెప్పాడు. ద్వితీయోపదేశకాండంలో చెప్పాడు, క్రూర మృగాలు మీ మీదకి వచ్చేస్తాయి, రోగాలు మీ మీద.